ఊరి పేరు రాపల్లికోట. మనకి చూడటానికి ఆ ఊర్లో కోట ఏం కనిపించదు. ఒక కోట ముక్క ఇది, చూడండి ఎలా ఉందో.
ఒక చిన్న చిన్న కోటలో శివాలయం ఉన్నాడు.
ఓకే,
దాని తర్వాత ఇవతల తొమ్మిది దర్వాజాల కోట. అయ్యో గడ్డ ఆ చెట్టు ఎత్తుండేనయ్యా,
ఈ చివరికి మన మిగిలిన ఒక శివాలయం సంబంధించిన ఆనవాలు ఇది ఒక్కటే మాత్రమే. ఈ కాళ్ళు కూడా చూడండి, నైస్ సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు చూడటానికి మాత్రం ఒక గడ్డగా
ఆ గడ్డ ఆగపాడు కానీ ఏం లేదు, కూలింది ఒక నందే అంతే గంతే ఉన్నది, ఏం లేవు, అన్ని కూలిపోయినాయి.
నంది, ఒక శివలింగం.
పాకుతే కూడా ఎక్క రాకపోయేది ఆడికి, అంత పోయింది.
హాయ్ గైస్, అందరు బాగున్నారా? చూశారు కదా రాపల్లికోట. ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మహదేవపురం మండలంలో ఉన్న రాపల్లికోట అనే విలేజ్. ఊరి పేరు రాపల్లికోట. మనకి చూడటానికి ఆ ఊర్లో కోట ఏం కనిపించదు. ఆ కోటకు సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు కనిపిస్తాయి. ఈరోజు నేను మీకు ఆ వీడియో చూపిస్తాను, ఏమేమి ఉన్నాయో ఆనవాళ్ళు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం పోదాం పదండి. ఎందుకు మీ ఊర్లో చూపించమంటే ఎవరు వస్తలేదు?
అంటే వస్తలేదంటే ఇదే కథ. ఎవరు అడిగినా బంగారం పొక్కలు దొరకడానికి వస్తుందని
ఓకే, అంటే ఎవరు వచ్చినా కూడా బంగారం పొక్కలు రాత్రిపూట తవ్వుతూ ఉంటారు.
అందుకే చెప్తారు.
అంటే మీరు గిదిమిల్లా?
సరే, మూడు సార్లు ఉరికిండు కూడా, పోలీసులు కూడా వచ్చారు కూడా అప్పుడు ఇంకేరు.
ఓకే, భలేమని ఇచ్చిందా మరి?
ఏమో మనకు గంట పొడుగు తెలియదు,
అట్లాంటివి ఏం జరగలేదా?
గంట పొడుగు మనకు తెలియదు.
ఓకే ఓకే గ్యాస్, మనం రాపల్లి కోట, అక్కడ ఉన్న కోట ఆనవాళ్ళు ఇప్పుడు ఏం లేవు. సో then దాన్ని చూపించడానికి వచ్చినాము. నా ఫ్రెండ్ నేను వెళ్తున్నాను కదా, ఇది మొత్తం ఆ ఊరికి సంబంధించిన కోట గడ్డ ఇది. ప్రజెంట్ అయితే ఏం ఆనవాళ్ళు మీకు కనిపించవు, బట్ చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి. సో then మీకు ఇంకా కొన్ని చూపిస్తాను విజువల్స్. సో then చూద్దాం పదండి. ఇప్పుడు నేను కనిపించేదంతా ఇది గడ్డ, ఇదంతా ఇదేనా
రౌండ్ గడ్డ ఇది. ఇది పెద్ద కోట గడ్డ అంటారు, రౌండ్ పెద్దగా.
పెద్ద కోట గడ్డ అనేది? అంటే దీని మీద ఉన్న రాళ్ళన్నీ ఏమైనా ఇప్పుడు?
అది రాళ్ళు లేవు ఇల్లు. అప్పుడు ఇల్లు కట్టినారు రాజులు అప్పుడు మనకు తెలియదు. కానీ ఇక మనం అందరికీ పోయితే చేస్తున్నారు, చేంజ్ చేస్తున్నారు.
ఓకే,
ఇప్పుడు గడ్డలు దున్ని దున్ని అవన్నీ.
ఈ రాళ్ళు అవే కదా? ఓకే ఓకే గాయస్, చూసారు కదా నా బ్యాక్ సైడ్ మొత్తం కనబడుతున్న చూసారా, ఇదంతా గడ్డ ప్రాంతం అనమాట. టోటల్ ఇది రాపల్లి కోట, పెద్ద కోట గడ్డ అని అంటారు. ఇది ఒక రౌండ్ సర్కిల్లో ఉంటుంది. ఇంకొక ఏరియా ఉంది, అంటే మేబీ I think అది ఒక శివాలయం సంబంధించింది అయి ఉండొచ్చు. ఆ గడ్డ మీదకి పోదాము, అక్కడ ఏమేమి ఉన్నాయో. ఈ ఊర్లో మనకి దారి చూపించేదంటే ఇక మీరే అనమాట. ఏం పేరు అన్నావు? గట్టయ్యనా? ఏం ఏం గట్టయ్య?
నా పేరు చెప్పకు,
దారిలో వెళ్తుంటే ఒక విగ్రహం సంబంధించిన ఒక ముక్క దొరికింది. రాపల్లికోటలో ఒక ముక్క ఇది, అంటే ఒక విగ్రహం ముక్క ఇది.
రాపల్లి కోటలో కోట గడ్డ
సో then ఇంకేమన్నా దొరికితేమో చూద్దాం పదండి. నాకైతే అదే ముక్క దొరికింది. అంటే పెద్ద మనిషి, మీ పేరు?
సమ్మయ్య.
ఇప్పుడు ఈ ఊర్లో రాపల్లి కోట అని అంటారు కదా, ఎన్ని గడ్డలు ఉన్నాయి?
రాపల్లికోట
అంటే ఒక కోట, రెండు కోటలు, అంటే కోట ఒక శివాలయం ఉండి ఉంటుంది.
ఒక చిన్న చిన్న కోటలో శివాలయం ఉన్నాడు.
ఓకే,
దాని తర్వాత ఇవతల తొమ్మిది దర్వాజాల కోట, పెద్ద కోట, అది తొమ్మిది దర్వాజాల కోట ఒకటే.
కోట, పెద్ద కోట, తొమ్మిది దర్వాజాలు ఉన్న కోట. ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ కోటకు సంబంధించిన ఆనవాళ్ళు అనేటివి ఏమి ఉండవు?
దాంతో పది. ఏమి లేవు,
ఏం లేవా అసలు? ఆనవాళ్ళు కూడా ఏం లేవు.
ఏమి లేవు, అన్ని కూలినాయి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు చూడటానికి మాత్రం ఒక గడ్డ కనబడుతుంది, ఒక నంది, ఒక శివలింగం.
ఆ గడ్డ ఆగపాడు కానీ ఏమి లేవు, కూలింది ఒక నందే అంతే, గంతే ఉన్నాయి, ఏమి లేవు, అన్ని కూలిపోయినాయి.
ఓకే ఓకే.
కొప్పిలింగులు వేసి ఏడు ఏడు గడ్డలు టాటారు గిట్ట పెట్టి దొబ్బినాయి,
అంటే ఇక పురాతన కాలం నుంచి మెల్ల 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 మెల్లగా అన్ని రాళ్ళు అన్ని పోయేసి చివరికి మిగిలినవి మాత్రం అవి రెండు, నంది ఒకటి.
అన్ని పోయినాయి, అన్ని పోయినాయి బయటికి. శివలింగం ఒకటి.
ఇంకొక ముక్క బయటపడ్డది గాయస్, చూడండి. ఇది ఒకటి చూసారే ముక్క,
ఆ సంవత్సరం నందుకు తలకాయలన్నీ కొట్టి పడేసింది.
ఇదేనా నంది? అంటే ఇదేమైనా జరిగిందా లేకపోతే ఇదే ప్లేస్లో ఉండేనా?
ఇదే ప్లేస్.
ఇదే ప్లేస్లో ఉండేనా? అంటే
అయితే దీన్ని అప్పుడు బూరిచ్చిండు, ఇప్పుడు మళ్ళీ చేసిండు
ఓకే, ఇది శివాలయం అనమాట, అంతే కదా. ఇది నంది, అక్కడ ఎదురు కనబడేది అది లింగం.
శివలింగం.
రాపల్లి కోటలో ఇంకొక చిన్న గడ్డ ఇది. అంటే మేబీ I think ఇంతకుముందు మీకు చూపెట్టింది అది కోట గడ్డ అయి ఉండొచ్చు, ఇది దేవాలయానికి సంబంధించిన గడ్డ అయి ఉండొచ్చు. ఇక్కడ పురాతన కాలం నుంచి ఉన్నది ఒక ఆనవాళ్ళు ఏంటంటే ఇది నంది. ఈ నంది ఒకటే మిగిలింది. ఈ నందిని మనము ఇంకొక దూరంకి చేర్చలేం కాబట్టి మిగిలి ఉన్నది ఇది ఒకటే. ఇది కూడా చాలా పెద్దగా ఉంది నంది. అంటే మీరు ఒక I think మీరు ఒక గమనించి ఉండి ఉంటారు ఇది ఎంత పెద్ద శివాలయం ఉండొచ్చు ఇక్కడ ఈ ప్లేస్లో అని చెప్పేసి. సో then ఊరి పేరు మాత్రం రాపల్లి కోట, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, మహదేపూర్ మండలంలో ఉంటుంది ఇది. దీంట్లో ఆనవాళ్ళు మీకు అక్కడ ఒక శివలింగం కనబడుతుంది చూడండి. అవి చేన్లు దున్నినప్పుడు మీకు అది రీసెంట్లీ బయటికి వెళ్ళిందని చెప్పేసి అన్నారు. సో then గాయస్ చూశారు కదా, ఈ నంది ఇవి చెక్కినవి ఎలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు కూడా మీకు చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఈ కాళ్ళు కూడా చూడండి, నైస్ సూపర్గా ఉన్నాయి. అంటే ఈ నంది ఎంత మంచిగా ఉండి ఉంటుందో ఒకప్పుడు మనం థింక్ చేయలేము. చాలా బాగుంది చూడటానికి. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ కొన్ని చూసారు ఇంకా ఉన్నాయి పార్ట్స్ ఉన్నాయి, ఇంకా బాడీ పార్ట్స్ ఇంకా అంటే మనకి నంది తల అనేది ఎక్కడ దొరకలే, ఇక్కడ ఇక్కడ ఎక్కలేదా. సో then ఇవి కాకతీయుల నాటి ఇది అప్పటి దేవాలయము. బట్ దాని తర్వాత వచ్చిన ముస్లిం రాజులు వీళ్ళు కూలగొట్టుడు ఇవన్నీ జరిగిన తర్వాత ఈ చివరికి మన మిగిలిన ఒక శివాలయం సంబంధించిన ఆనవాలు ఇది ఒక్కటే మాత్రమే. సో then ఇంకేమన్నా కనిపిస్తే ఏమో మీకు ముందు చూపిస్తాను పదండి. గాయస్ చూశారు కదా, ఇది నంది. ఈ నంది సీదాగా మీకు చూస్తే ఇగో ఇక్కడ శివలింగం కనబడుతుంది. అంటే దేవాలయము, దేవాలయానికి సంబంధించిన ఏ ఒక్క రాయి కూడా మీకు ఇక్కడ చూడటానికి కనిపించదు. మొత్తం I think నాకు తెలిసి ఇవి మొత్తం భూమిలో కలిసిపోయి ఉండొచ్చు, లేకపోతే తరలించి ఉండొచ్చు. నేను ఇప్పుడు ఈ గడ్డ మీద ఉన్నాను కదా, ఈ గడ్డ మీద మీకు అక్కడ అక్కడ నా వెనక బ్యాక్ సైడ్ అక్కడ కన కనిపిస్తుంది కదా కొండ. ఆ కొండ ప్రాంతం ఏంటంటే ప్రతాపగిరి కోట ఉంటుంది, ప్రతాపరుద్రుడు కిలా అంటారుగా, అక్కడ ఉంటుంది ఆ కొండ. సో then అంటే గుట్ట. సో then అక్కడ కిందికి ప్లేస్లో ఈ రాపల్లి కోట అనే ఒకటి ఉంటుంది. చూశారు కదా ఎంత పెద్ద నంది ఉందో. ఇట్లనే ఇక్కడ కూడా రాజు నివసించిన కోట కూడా ఉండే, బట్ నిదానంగా నెమ్మది నెమ్మది నెమ్మదిగా మొత్తం తరించుకుపోయి ఇప్పుడు ప్రజెంట్ ఈడ షేన్లు అవన్నీ చేస్తున్నారు. అంటే మా తాతల కాలం నాట్లప్పుడు కూడా పటేళ్ళు అనే వాళ్ళు ఏం చేసేటోళ్ళు అంటే ఈ కోటకు సంబంధించిన రాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఇంటి గోడలకి కోట గో అంటే వాళ్ళ పటేల్ వాళ్ళ ఇంటి చుట్టూ గోడలకి పెట్టుకునేవారు. సో then అలానే రాయి కూడా అనేది మొత్తం పోయింది. ప్రజెంట్ స్టిల్ మనకు మిగిలింది ఏంటంటే ఒక నంది విగ్రహం ఒకటి, ఒక శివలింగం ఒకటి ప్రజెంట్ మనకి చూడటానికి కనిపిస్తాయి. ప్రతిదీ ఒకటి కూడా పలగొట్టి ఉన్నది. గాయస్ చూశారు కదా, ఇగో ఇక్కడ ఒక కొన్ని రాళ్ళు కనబడుతున్నాయి. ఇవే ఆనవాళ్ళు దేవాలయానికి సంబంధించినవి. రాపల్లి మరి మీ ఊర్లో కోట ఎక్కడ ఉన్నది?
రాపల్లి కోట. ఇక ఇదే కోట, దీన్నే ఆడ కోట పెట్టుకున్నారు.
అంటే ఏది కోట అంటే?
ఇగో గడ్డ, ఆ చెట్టు ఎత్తుండేనయ్యా, ఆ చెట్టు ఎత్తు ఎకరాకపోయి ఆ చెట్టు ఎత్తుండే కోటగడ్డ రౌండ్ పోతే దర్వాజా గుంటేనే కానీ ఏనంగా పోయే తలం లేకుండే, పాకుతే కూడా ఎక్కరాకపోయేది ఆడికి, అంత పోయింది మొత్తం కూలింది, మొత్తం కూలిపోయింది.
ఓకే ఓకే, ఆ గుట్ట మొత్తం అరిగిపోయిందా?
ఏడు దాన్ని పోయి
ఓకే ఓకే, అక్కడ ఏమన్నా కొలను ఏమన్నా ఉన్నదా? కొలను ఏమన్నా?
ఏం లేదు.
కొలను కొలను అంటే తెలుసు కదా,
ఈడ పెద్ద కోనేరు ఉండేది, ఆ పెద్ద కోనేరు వేప చెట్టు, చింత చెట్టు ఉండే, పెద్ద మర్రి చీరు చింత చెట్టు ఉండే, దాని కింద పెద్ద బావి, అంతులేని బావి అది.
కోనేరు. ఓకే ఓకే
అదొకటే బాయ్.
ఇక్కడ ఊరు వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఇక్కడ మైసమ్మను పూజిస్తారు. ఈ కోటకి ద్వారం అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అయిందని అంటారు. ఈ అప్రాక్సిమేట్లీ కొన్ని ఇరవై ముప్పై నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కోట ఇది. ప్రజెంట్ అయితే మీకు చూడటానికి ఆనవాళ్ళు కూడా ఏం కనిపించకుండా ఒక నంది, ఒక శివలింగము, ఇలాంటి విగ్రహాలు కొన్ని ముక్కలు మీకు చూడటానికి కనిపిస్తాయి. ఇప్పుడంటే ప్రతి ఒక్కరు పత్తి ఇవన్నీ చేనులు చేశారు కాబట్టి మనకి ఏం కనిపించట్లేదు. ఎండాకాలంలో వస్తే మీకు ఇంకా ఈ కోటకు సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు, ముక్కలు ఇవి చూడటానికి కనిపిస్తాయి ఈ ఏరియాలో.
వీడియో చూస్తున్నారు కానీ గాయస్, లైక్ కొట్టడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోతున్నారు గాయస్. ప్లీజ్ నా కష్టానికి ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్, మీకు నచ్చితే కామెంట్ చేయండి.
చూశారు కదా, అక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక కొన్ని ముక్కలు ఉన్నాయి.
మరొక మంచి వీడియోతో కలుద్దాం. జై హింద్, జై భారత్.
ఓకే, బాయ్ మరి.